తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే 26 ఏళ్ల నుంచి పట్టుకొని 77 ఏళ్ల వారికి వైద్య పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా కేంద్రం 60%, రాష్ట్రం 40% నిధులతో అయితే చేయబోతున్నారన్నమాట. ఆరోగ్య తెలంగాణకు మొబైల్ ల్యాబ్స్. వర్షాకాలం ప్రారంభం కావడంతో రాష్ట్రంలో పెరుగుతున్న వ్యాధులను సత్వరమే అరికట్టేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని వర్షాకాలంలో పెరిగే అంటువ్యాధులతో సహా సీజనల్ వ్యాధులను కూడా ప్రమాదకరంగా నిలువరించేందుకు కొత్త విధానం తీసుకొచ్చారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొబైల్ ఊరూరా హెల్త్ చెకప్స్ క్యాంపులు నిర్వహించేందుకు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆరోగ్య తెలంగాణ సాధించడమే లక్ష్యంగా రాష్ట్ర సర్కార్ మరో ముందడుగు అయితే వేసింది. రాష్ట్రంలో 25 ఏళ్ల నుంచి పట్టుకొని 70 ఏళ్ల వయసు ఉన్న అందరికీ కూడా వైద్య పరీక్షలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఈ మొబైల్ ల్యాబ్లను సిద్ధం అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే తెలంగాణలో హృద్రోగాలు, క్యాన్సరు, మధుమేహం, బీపీ వంటి వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నట్లు పలు అధ్యయనాలు అయితే వెల్లడిస్తున్నాయి. వ్యాధిని ముందుగా గుర్తిస్తే సరైన చికిత్స అందించడం ద్వారా ఉపయోగం అయితే ఉంటుంది కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటుంటే హృద్రోగులను గుర్తించి ప్రజల ప్రాణాలు కాపాడేందుకు 2D echo, pap smear, ECG తదితర రకాల రక్త పరీక్షలు నిర్వహించేందుకు ఆరోగ్య శాఖ అయితే భావిస్తుంది. మహిళల్లో గర్భాశయ ముఖద్వారం, రొమ్ము, మధుమేహం, అధిక రక్తపోటు, నోటి క్యాన్సర్లు, గుండె జబ్బులకు సంబంధించిన నుంచి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించనున్నారు. పురుషుల్లో నోటి క్యాన్సరు, షుగర్, బీపీ, గుండె వ్యాధులపై పరీక్షలు నిర్వహిస్తారన్నమాట. దీనికి అనుగుణంగా ఇప్పటికీ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మొబైల్ ల్యాబ్లో వైద్యులతో పాటు నర్సులు, ఇతర టెక్నీషియన్లు కూడా అందుబాటులో ఉండనున్నారు. గ్రామాల్లో నిర్వహించే వైద్య పరీక్షల అనంతరం అక్కడ అవసరాన్ని బట్టి పెద్ద ఆసుపత్రులకు అయితే రిఫర్ చేస్తారన్నమాట. అయితే రోగుల్లో క్యాన్సర్ వంటి వ్యాధులు ఉన్నట్లుగా భావిస్తే హైదరాబాద్లోని ఎంఎన్జే ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రికి తరలిస్తారు. ఒకవేళ షుగర్, బీపీ వంటి సమస్యలుంటే బాధితులకు ఉచితంగా మందులు అయితే అందిస్తారు. గ్రామాలకు సమీపంలో ప్రభుత్వ ఆసుపత్రుల వారిని అనుసంధానం చేసి అక్కడ నుంచి ప్రతి నెల మందులు అయితే అందించేందుకు చర్యలు అయితే తీసుకుంటారు. సో చూశారు కదా, ఈ విధంగా తెలంగాణలో cm revanth reddy గారు ప్రజలకు ఊహించని విధంగా ఆరోగ్య పరీక్షలు అయితే చేయించబోతున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.